ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్లో ఒక వరం లాంటిది ఒక మూడు జిల్లాలకు సంబంధించి. గతంలో రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో దాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ వర్క్ జరుగుతూనే ఉంది. కానీ కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో, రాజశేఖర రెడ్డి మరణానంతరం పార్టీ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తర్వాత వచ్చేసి టీడీపీ ఉంది. దాన్ని అంతగా వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించిన వర్క్లు అయితే కూడా అక్కడ పెద్దగా జరగకపోవడం దాన్ని నిలిచిపోయింది. దాదాపు వచ్చేసి ఇరవై సంవత్సరాలు పట్టింది కూడా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి దాన్ని ఫోకస్ పెట్టి అది ఎంతో వేగంగా దాన్ని ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగులో పూర్తి చేయడం అనేది కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి అదే రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ప్రాజెక్టు ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయడం అనేది కూడా నిజంగా చాలా ఇది ఒక చరిత్ర అని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మొదలుపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, ఒక ఇరవై ఏళ్ళ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, తర్వాత ఆయన చేతుల మీదుగా అది ప్రారంభించడం అనేది అది నిజంగా ఒక మంచి ఇదే అనమాట. ముఖ్యంగా వచ్చేసి అయితే ప్రకాశం, నెల్లూరు అండ్ కడపకు వచ్చేసి ఇది దీని ద్వారా ఏ ట్రెనల్ ద్వారా వాటర్ అందించడం అనేది కూడా తాగునీరుకు సంబంధించి, అలాగే దాదాపు నాలుగు లక్షల ఎకరాల వ్యవసాయకు సంబంధించి నీరు కూడా అందుతుందని కూడా చెప్పుకొస్తున్నాను. నిజంగా ఎలక్షన్ ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఇది ఒక మంచి అడ్వాంటేజ్ కూడా చెప్పుకోవాలి. గతంలో మనం చూడడం జరిగింది, ఎప్పటి నుంచో కూడా చాలా వరకు మనకి ఏనిపిస్తుంది ఏంటంటే వెలుగొండ ప్రాజెక్టులలో ఇప్పటి వరకు కాలేదు. ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్టు గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు చేస్తామని చెప్పాడు, అక్కడ పనులు నిర్లక్ష్యం చేశారు, ఎక్కడా కూడా చేయలేదని కూడా చాలా ప్రతిపక్షాలు గోల చేశాయి. తర్వాత లాస్ట్లో ఆఖరిగా ఈ మధ్యకాలంలో షర్మిల కూడా వెలుగొండ ప్రాజెక్టు పక్కన పెట్టారు. రాజశేఖర రెడ్డి మొదలుపెట్టింది కూడా ఆయన కొడుకుగా వండుకొని దాన్ని ఎలాంటి ఒక వర్కులు జరగకుండా అలా పెట్టేశాడని ఒక అబద్ధపు ప్రచారాలు చేసి ఒక ఇది బయట ప్రజలకు ప్రజలకి ఆ మెసేజ్ని పంపించడానికి ప్రయత్నం చేశారు. అయితే దాన్ని తిప్పికొడుతూ జగన్మోహన్ రెడ్డి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఇది పూర్తి కావడం, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ ముందులో పూర్తి అయిపోవడం అనేది కూడా చాలా మంచి పరిణామంగా చూడాలి.